రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. కేసీఆర్కు డెబ్బై ఏళ్లు దాటిన శుభ సమయంలో కేసీఆర్ దంపతుల సప్తతి సందర్భంగా ఓ అపురూప ఘట్టం ఆవిష్కృతమైంది. ఎడిటర్ తిగుళ్ల కృష్ణమూర్తి కుమారుని వివాహ సందర్భంగా నిర్వహించిన సత్యనారాయణ వ్రతం కార్యక్రమానికి కేసీఆర్ దంపతులు హాజరయ్యారు. కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా వేద పండితులు అందించిన పూలదండలను పరస్పరం మార్చుకున్నారు కేసీఆర్ శోభమ్మ దంపతులు. రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. అయితే కేసీఆర్కు డెబ్బై ఏళ్లు దాటిన శుభ సమయంలో కేసీఆర్ దంపతుల సప్తతి సందర్భంగా ఓ అపురూప ఘట్టం ఆవిష్కృతమైంది. దానికి సంబంధించిన విజువల్స్ మన స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. ఎడిటర్ తిగుళ్ల కృష్ణమూర్తి కుమారుని వివాహ సందర్భంగా నిర్వహించిన సత్యనారాయణ వ్రతం కార్యక్రమానికి కేసీఆర్ దంపతులు హాజరయ్యారు. అయితే కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా వేద పండితులు అందించిన పూల దండలను పరస్పరం మార్చుకున్నారు కేసీఆర్ శోభమ్మ దంపతులు. దానికి సంబంధించిన exclusive visuals ten T V screen మీద మనం చూస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. అయితే కేసీఆర్కు డెబ్బై ఏళ్లు దాటిన శుభ సందర్భంగా కేసీఆర్ దంపతులు అద్భుతంగా ఒకరికొకరు దండలు మార్చుకుంటున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. వేద పండితులు దండలు విచ్చి వారికి ఒకరికొకరు మార్చుకునేలా చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ఎంతో వైభవంగా కన్నుల పండుగగా ఈ వేడుకగా సాగింది. మనం చూడొచ్చు కేసీఆర్కు ఆయన సతీమణి కాళ్లకు నమస్కారాలు చేస్తూ ఆశీర్వాదం తీసుకున్న దృశ్యాలు చూస్తూ ఉన్నాం. ఒకరికొకరు దండలు మార్చుకున్న దృశ్యాలు అయితే చూస్తూ ఉన్నాం.